విలువైన మాటలు మీతో పంచుకుంటా. ఓ భక్తుడు ఇలా అంటాడు, అదుపులేని నోరు పొదుపులేని జీవితం కష్టాల పాలే. ఏంటి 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 ఏంటి? అదుపులేని నోరు పొదుపులేని జీవితం కష్టాల పాలే. ఇది విని వాహ్ వాహ్ కొటేషన్ భలే ఉందన్నా, భలే ఉందన్న కొటేషన్. ఇది కొటేషన్ కాదు తమ్ముడా, చెలి, ఇది కొటేషన్ కాదు, జీవిత సత్యం. కొన్ని కుటుంబాల్లో అటు పురుషుడికైనా స్త్రీకైనా నోటి మాటలకు అదుపు ఉండదు. కొంతమంది దైవ సేవకుల మాటకు కంట్రోల్ ఉండదు. కొంతమంది విశ్వాసులు అద్దు అదుపు లేకుండా ఎంత మాట పడితే అంత మాట, ఏ మాట అంటానికైనా కూడా భయపడకుండా ఇలాంటి పనికిమాలిన మాటలు మాట్లాడటానికి సాహసించే వ్యక్తులు ఉంటారు. అదుపు లేని నోరు కుటుంబాన్ని శ్రమల పాలు చేస్తుంది. అదుపు లేని నోరు కుటుంబాన్ని అసమాధానం అలజడికి నెట్టేస్తుంది. అదుపు లేని నోరు ఎంత ప్రమాదమో పొదుపు లేని జీవితం కూడా అంతే ప్రమాదమని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. తమ్ముడు, ప్రతి నెల నీ రాబడిలో ఎంతో కొంత పొదుపు చేస్తున్నావా? పిల్లల కోసమని, పిల్లల ఫీజుల కోసమని, పిల్లల చదువుల కోసమని, పిల్లల భవిష్యత్తు కోసమని ఎంతో కొంత పొదుపు చేస్తున్నావా? ఆర్థిక క్రమశిక్షణ లేని జీవితం జీవిస్తున్నావా? ఆలోచించు. మరో భక్తుడు ఇలా అంటాడు, మాట పొదుపుతో ఆయుష్ పెరుగుతుంది, మూట పొదుపుతో ఆర్థికం మెరుగవుతుంది. విన్నారా? మాట పొదుపుతో ఆయుష్ పెరుగుతుంది, మూట పొదుపుతో ఆర్థికం మెరుగవుతుంది. ఇది కూడా విని వాహ్ భలే ఉందన్న, ఇది భలే ఉందన్న అని చెప్పుకోవటానికి కాదు తమ్ముడా, నీ ఆర్థిక స్థితిగతులు మెరుగుపరచబడటానికి, మెరుగుపరచబడటానికి. ఏమంటాడా భక్తుడు? ఏమంటాడా భక్తుడు? మాట పొదుపుతో ఆయుష్ పెరుగుతూ వస్తుంది. మాటను పొదుపుగా వాడు, అదుపు లేకుండా మాట్లాడకు. నీ స్థాయికి మించి, నీ వయస్సుకు మించి, నీ పరిధికి మించి బౌండరీ దాటిన మాట ఎప్పుడు నీ నోట రావద్దు. రైట్? మాట పొదుపు నీ ఆయుష్ పెంచుతుంది. మూట పొదుపు ఏది? మూట పొదుపు నీ ఆర్థిక మెరుగవుతుంది. ప్రతి క్రైస్తవుడు ఆర్థికంగా మెరుగుపడాలి. ఎవరి దగ్గరకో వెళ్ళి చేయి చాచి అడుక్కునే పరిస్థితి క్రైస్తవ బ్రతుకులో ఉండకూడదు. అలా.